నమస్తే, welcome to our channel. Jaganmohan Reddy హయాంలో శాంతి భద్రతలు ఎంత దయనీయంగా మారాయి అన్నదానిపై ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఈరోజు అసెంబ్లీలో శ్వేతపత్రం విడుదల చేశారు. ముఖ్యంగా టీడీపీకి సంబంధించినటువంటి కార్యకర్తలు, ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళు ఎంతమంది చనిపోయారు, ఎలా చనిపోయారు అన్న విషయాలను కూడా ఆయన ఫొటోస్ చూపిస్తూ మరి అసెంబ్లీ సాక్షిగా శ్వేతపత్రాన్ని విడుదల చేయడం జరిగింది. ఈ అక్రమ కేసుల్లో తాను కూడా బలయ్యానని, మొత్తం పదిహేడు కేసులు కూడా తనపై పెట్టారని కూడా ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ఈ లెక్కను చూస్తే మరి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎంతమంది ఈ ఈ అక్రమ కేసులకు, ఈ అఘాయిత్యాలకు, ఈ హత్యలకు బలయ్యారు అన్న విషయాలను తెలుసుకుందాము. ఆ దీని ఎఫెక్ట్ మరి అనుభవించాల్సి వస్తుందనే జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రాలేదా అన్న మాటలు కూడా వినిపిస్తున్నాయి. సో వీటన్నింటి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు సీనియర్ పొలిటికల్ జర్నలిస్ట్ Satyamurthy గారు. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సో శాంతి భద్రతల అంశం గురించి ఈరోజు అసెంబ్లీలో శ్వేతపత్రం విడుదల చేయటం ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా గత ఐదు సంవత్సరాలని గుర్తు చేసిందనే చెప్పాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఒక్క హత్యను పెట్టుకుని నానా రాద్ధాంతం చేయటం చూస్తుంటే చాలా హాస్యాస్పదంగా కూడా అనిపిస్తుంది అంటున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. సో ఓవరాల్గా మరి జగన్మోహన్ రెడ్డి హయాంలో ఇలా ఎంతమంది బలయ్యారు, సో మీరేం చెప్తారు శ్వేతపత్రం విడుదల చేయడం గురించి?
ఇప్పుడు శ్వేతపత్రం రిలీజ్ చేస్తూ ఆయన అన్ని డీటెయిల్స్ ఇచ్చి, మరి ఆయనకి ఎందుకు వచ్చిందో ఆలోచన కానీ మొత్తం శాసనసభ్యుల్లో ఎవరెవరి మీద కేసులు ఉన్నాయని అడిగాడు. అందరూ లేచి నిలబడ్డారు, ఒకళ్ళిద్దరు తప్ప అందరూ లేచి నిలబడ్డారు. అంటే ఎంతమంది అంటే ప్రస్తుతం ఎమ్మెల్యేలుగా ఎన్నికైన తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకుల మీద జగన్మోహన్ రెడ్డి ఎన్ని కేసులు పెట్టాడనేది మనకి ఇవాళతోటి చాలా స్పష్టంగా అర్థమైంది. జగన్మోహన్ రెడ్డి కేసులు పెట్టి వేధించిన వాళ్ళందరినీ ప్రజలు గెలిపించుకున్నారు. శ్వేతపత్రంలో మనకి చాలా స్పష్టంగా తెలిసిన సత్యం ఇది. ఎవరినైతే అంటే జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు అంటే, ఇదిగో బలానా కాన్స్టిట్యున్సీ, ఈ కాన్స్టిట్యున్సీలో ఇతనికి టిక్కెట్ రావడానికి అవకాశం ఉంటుంది, ఇతన్ని జైల్లో వేయండి, ఇతని మీద కేసులు పెట్టండి, ఇతన్ని ఏదన్నా ప్రోగ్రాం ప్రకటిస్తే గృహ నిర్బంధం చేయండి అని ఒక తెలుగుదేశం కాదు, జనసేన, బీజేపీ, సిపిఐ, సిపిఎం అన్ని పార్టీల నాయకుల్ని అందరినీ గృహ నిర్బంధం చేశాడు. గృహ నిర్బంధం చేసి జగన్మోహన్ రెడ్డి ఏమనుకున్నాడంటే, వీళ్ళెవరూ ప్రజల్లోకి వెళ్ళట్లేదు, వెళ్ళనివ్వకుండా చేశాను, వీళ్ళందరినీ ఇబ్బందులు పెడుతున్నాను, కేసులు పెట్టి వీళ్ళు కోర్టుల చుట్టూ తిరిగేలాగా చేస్తున్నాను, పోలీసులు తడతడకి వచ్చి తలుపు కొడతారు రాత్రికి, కొట్టి రా పోలీస్ స్టేషన్కి రా అని పిలుస్తారు తెలుగుదేశం లీడర్లని. వీడు చచ్చినట్టు వెళ్ళాలి, అట్లా వెళ్ళకపోతే అరెస్ట్ చేస్తారు. ఇంత భయానకమైన సిచ్యుయేషన్ని పెట్టాను కదా, ఎవరూ కూడా ఈ లీడర్లు ఎవరూ కూడా ప్రజల దగ్గరికి వెళ్ళట్లేదు కదా, మళ్ళీ మనమే గెలుద్దామని ప్లాన్ వేసాడు జగన్మోహన్ రెడ్డి. అందుకని ఏరి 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 తెలుగుదేశం నాయకుల మీద కేసులు పెట్టాడు. ఎవరెవరికైతే టికెట్ వస్తుందో, ఎవరెవరైతే అంటే ఒక ప్రామినెంట్ లీడర్గా ఉంటాడో వాళ్ళందరి మీద కేసులు పెట్టించాడు. కేసులు పెట్టించి వాళ్ళని అణగదొక్కటానికి ప్రయత్నం చేశాడు, ప్రజలని కలవకుండా చేశాడు, చేశానని అనుకున్నాడు. ఇప్పుడు చూస్తే అటువంటి వాళ్ళందరినీ ప్రజలు ఎన్నుకున్నారు. అందుకనే చంద్రబాబు నాయుడు ఈ లా అండ్ ఆర్డర్ మీద శ్వేతపత్రం పెడుతూ మీలో కేసులు ఉన్న వాళ్ళు ఎంతమంది అంటే తొంభై ఐదు శాతం మంది లేచి నిలబడ్డారు. తొంభై ఐదు శాతం మంది అంటే అందరి మీద, Pawan Kalyan, చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి స్పీకర్ దగ్గర నుంచి అందరి మీద కేసులు ఉన్నాయి. మరి దీన్ని జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు కొనసాగించిన పాలనని దుష్ట పాలన అంటారా? చాలా మంచిగా పరిపాలించాడని ఎవరన్నా అంటారు. అంటే మీరు లా అండ్ ఆర్డర్ని కాపాడాలి. లా అండ్ ఆర్డర్ని కాపాడాలి అంటే మీకు లా అండ్ ఆర్డర్ని ఎందుకు కాపాడాలి? ఎందుకు కాపాడాలి అంటే లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉంటే పెట్టుబడులు వస్తాయి, రాష్ట్రం ముందరికి వెళ్తుంది. లా అండ్ ఆర్డర్ లేకపోతే, ఇప్పుడు మనం ఈశాన్య రాష్ట్రాలు చూసాం కదా, మిజోరాంలో మారణకాండ చూసాం. ఎవరన్నా వెళ్ళి మిజోరాంలో పరిశ్రమ పెడతామంటారా? మొన్న మొన్నటి వరకు కాశ్మీర్లో శాంతి భద్రతల సమస్య ఉండేది. నరేంద్ర మోడీ ఎప్పుడైతే మూడు వందల అరవై ఆర్టికల్ తీసేశాడో అక్కడ ఇటువంటి గొడవలు లేవు. ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లో కూడా పెట్టుబడులు పెట్టడానికి వెళ్తున్నారు. అంటే ఏంటి? Law and order is the main ingredients for the development of the state. Law and order అనేదే లేకపోతే నీకు అసలు ఏమీ జరగదు. జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల కాలంలో ఈ లా అండ్ ఆర్డర్ లేకుండా చేసుకున్నాడు. అతను ఏమనుకున్నాడంటే నేను మొత్తం అన్ని వ్యవస్థల్ని కంట్రోల్ చేస్తున్నాను అనుకున్నాడు తప్ప, అంటే ఏంటి కంట్రోల్ చేయటం అంటే ఏంటి? ఏదైనా నేరం జరిగితే ఎవరి మీద ఎఫ్ఐఆర్ పెట్టాలో నువ్వు డిసైడ్ చేస్తావా?
అక్కడ స్టేషన్ హౌస్ ఆఫీసర్ అని ఉంటాడు, అతని బాధ్యత అది. ఎవరి మీద కేసు పెట్టాలి, ఎవరి మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేయాలనేది స్టేషన్ హౌస్ ఆఫీసర్ బాధ్యత. నువ్వు స్టేషన్ హౌస్ ఆఫీసర్వా ముఖ్యమంత్రివా? ఆ బాధ్యత నువ్వెట తీసుకుంటావు? ఎవరైనా ఒక ఒక ఎర్రచందనం స్మగ్లర్ ఉంటాడు, వాడు దొంగలు తీసుకొని పోతూ ఉంటాడు. ఆ దొంగలు తీసుకొని పోతుంటే పోలీసు వాడు పట్టుకుంటాడు. ఈ సజ్జల రామకృష్ణారెడ్డి ఎవడో ఉంటాడు, ఫోన్ చేసి చెప్తాడు, మనోడే వదిలేయి, కథం, దొంగలు వెళ్ళిపోతాయి. ఇది కాదు కదా గవర్నమెంట్ చేయాల్సింది, ఇది కాదు కదా. అదే చేశాడు. మొత్తం ఈ రోజున మామూలుగా ఏంటంటే మొత్తం రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించినాయి అని అపోజిషన్లో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకుడు చంద్రబాబు నాయుడు పదే పదే చెప్పేవాడు. చెప్పిన తర్వాత ఈ వైసీపీ వాళ్ళు ఏం ప్రచారం చేశారంటే, ఇదంతా అభూత కల్పన, ఇదంతా ఊరికే చంద్రబాబు నాయుడు చేస్తున్న ప్రచారం అని చెప్పాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ లా అండ్ ఆర్డర్ మీద శ్వేతపత్రం రిలీజ్ చేయటంతో మొత్తం ఆంధ్రప్రదేశ్ ప్రజలకే కాకుండా దేశ ప్రజలందరికీ కూడా అర్థమైంది. ఆ రోజు అపోజిషన్ లీడర్గా ఉండి చంద్రబాబు నాయుడు చెప్పింది కరెక్టు, జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని అత్యంత నీచమైన స్థితికి తీసుకెళ్ళాడు అనేది ఎస్టాబ్లిష్ అయింది. ఆ ఎస్టాబ్లిష్ చేయటంలో చంద్రబాబు నాయుడు సక్సెస్ అయ్యాడు. అబద్ధాలు అయితే చెప్పలేడు కదా. ఇంకొకటి ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన కొత్తల్లో చంద్రబాబు నాయుడు హయాంలో, అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అసెంబ్లీ స్పీకర్గా పనిచేసిన డాక్టర్ కోడెల శివప్రసాద్ ఫర్నిచరు దొంగిలించి తీసుకెళ్ళాడని చెప్పి ఆ పెద్ద మనిషి మీద అన్ని సంవత్సరాలు మంత్రిగా చేసి స్పీకర్గా చేసిన ఒక ఒక నిపుణుడైన డాక్టర్ మీద థెఫ్ట్ కేసు పెట్టాడు. ఈ విషయం చెబుతూ అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు భావోద్వేగానికి గురయ్యాడు. నిజంగా ఎంత ఎంత బాధ కలిగిస్తుంది ఒక నాయకుణ్ణి, అంటే కోడెల శివప్రసాద్ లాంటి నాయకుణ్ణి ఒక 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 దొంగ అంటే ఎట్లా అర్థం చేసుకోవాలి దాన్ని? కట్ చేస్తే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఫర్నిచర్ దొంగిలించి తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకున్నాడు. ఇప్పటి వరకు ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేయలే. సెక్రటేరియట్ సెట్టింగ్ని తన సొంత ఇంట్లో వేసుకొని ఇప్పటికీ అసలు సిగ్గు కూడా పట్టలే.
అతను ఎవరో కొడాలి నాని అంబటి రాంబాబు ఎవరో వచ్చి చెప్తున్నాడు, ఏ అంతా చెప్పండి డబ్బులు పడేస్తాం. దొంగతనం చేశావు కదా, నువ్వు దొంగిలించావు కదా, దొరికావు కాబట్టి డబ్బులు పడేస్తాను అంటున్నావు. కోడెల శివప్రసాద్ ఆ మాట అనలేదు. అసలు నేను దొంగతనం ఎక్కడ చేశానయా, అక్కడ ఉన్నాయి అవి తీసుకెళ్ళండి, అవేనా ఇది కాదు, నేను దొంగతనం ఫర్నిచర్. ఈ ఈ వైసీపీ గుండాలు ఏం ప్రచారం చేశారు? ఆయన తీసుకెళ్ళి ఫర్నిచర్ షాపులో పెట్టాడు అమ్మటానికి అని పెట్టి చెప్పారు. ఎంత నీచం నీచమైన ఆరోపణ. అందుకనే ఆ సందర్భాన్ని తలుచుకొని చంద్రబాబు నాయుడు కళ్ళలో నీళ్లు తిరిగినాయి. అంటే ఇటువంటివి ఎన్ని. ఇంకొకటి, తోట చంద్రయ్య అనే ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్త, నువ్వు జై జగన్ అను నిన్ను వదిలేస్తామంటే అతను నేను జై జగన్ అనను, జై చంద్రబాబు అంటే పీక కోశారమ్మా. అంటే మామూలుగా అసలు ఒక నాటు కత్తి పెట్టి కోడిని నరికినట్టు నరికారు. ఆ తోట చంద్రయ్య ఆ ఆ శవాన్ని చంద్రబాబు నాయుడు వెళ్ళి మోశాడు. ఆ ఇన్సిడెంట్ గురించి చెప్తున్నప్పుడు కూడా ఆయన కళ్ళల్లో నీళ్లు తిరిగినాయి. అంటే ఇటువంటివి ఒకటి కాదు, రెండు కాదు. మనం Pawan Kalyan ని చూసాం కదా. Pawan Kalyan ఏమన్నా సంఘ విద్రోహ శక్తా? విశాఖపట్నం వెళ్తే నువ్వు అక్కడ పెట్టి పోలీస్ ఆఫీసర్లు అసలు హోటల్ బయటికి రానివ్వలేదు, హోటల్లోనే బంధించారు. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి స్వేచ్ఛగా తిరుగుతున్నాడు కదా, వినుకొండ వెళ్ళాడు కదా స్వేచ్ఛగా. జగన్మోహన్ రెడ్డి తను వినుకొండ స్వేచ్ఛగా వెళ్ళాడు అంటే చంద్రబాబు దయ, చంద్రబాబు భిక్షతోటి నువ్వు స్వేచ్ఛగా తిరుగుతున్నావు. అదే ఇదే చంద్రబాబు నాయుడు నీలాగా ప్రవర్తిస్తే నువ్వు బయట తిరగటానికి కూడా నీకు అర్హత ఉండేది కాదు. nara lokesh యువగళం పాదయాత్ర చేస్తుంటే ప్రచార రథం పిక్కుపోయాడు, స్టూల్ కూడా పిక్కుపోయాడు, మైకు పిక్కుపోయాడు. ఈ రోజున మనం చూసాం, ఇదే జగన్మోహన్ రెడ్డి అత్యంత క్రూరంగా పరిపాలించిన జగన్మోహన్ రెడ్డి ఈ రోజున స్వేచ్ఛగా వినుకొండ వెళ్ళి మాట్లాడాడు, మైకులో మాట్లాడాడు, మీడియాతో మాట్లాడాడు. అదే చంద్రబాబు నాయుడు ఒక్క సెకను అంటే జగన్ని మధ్యలో ఆపేసి బయటికి పంపించేవాడు, ఇంటికి పంపి పో ఇంటికి పో, పులివెందుల పో అని పంపించేవాడు.
అంటే రాజ్యాధికారం నీ చేతుల్లో ఉంది కదా అని నువ్వు ఎంత నిరంకుశంగా ప్రవర్తించావో తెలుసుకో జగన్మోహన్ రెడ్డి అని అసెంబ్లీ సాక్షిగా చంద్రబాబు నాయుడు ఇవన్నీ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా శ్వేతపత్రాన్ని రిలీజ్ చేశాడు. అంటే ఎవరినైనా సరే మొత్తం నేనే కంట్రోల్ చేస్తాను అనే ఒక అహంభావి జగన్మోహన్ రెడ్డి అయితే, ఎవరైనా సరే స్వేచ్ఛగా బతకాలి అనే మనస్తత్వం ఉన్న వ్యక్తి చంద్రబాబు నాయుడు. అదే విషయాన్ని ఆయన చాలా స్పష్టంగా చెప్పాడు, కేటగారికల్గా చెప్పాడు. ఎవరైనా సరే శాంతి భద్రతలకి భంగం కలిగిస్తే నేను ఊరుకోను అని ఆయన చెప్తున్నాడు. ఈ మాట నువ్వు ఎప్పుడన్నా జగన్మోహన్ రెడ్డి మా నోటి నుంచి విన్నావమ్మా? ఏ రోజునైనా శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే నేను ఊరుకోనని జగన్మోహన్ రెడ్డి ఒక్కసారైనా అన్నాడా? ఒక్కసారి. అటువంటి దుర్మార్గపు పాలన అందించిన జగన్మోహన్ రెడ్డి ఆయన వికృత చేష్టలన్నీ కూడా ఈ రోజున అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు ఇప్పుడు అవన్నీ వాస్తవాలు కాదు, అయినా చంద్రబాబు నాయుడు కల్పించి వేశాడు అని రేపొద్దున సాక్షిలో రాయొచ్చు. మరి ఫోటోలతో సహా వేశాడు కదా, పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో పేర్లు ఫోటోలు అన్నీ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి ముప్పై ఆరు మందిని చంపారన్నాడు కదా, ముప్పై ఆరు మంది పేర్లు ఎందుకు చెప్పట్లేదు? జగన్మోహన్ రెడ్డి చేసేది తప్పుడు ఎలిగేషన్ కాబట్టి ముప్పై ఆరు పేర్లు ఇవ్వట్లా. చంద్రబాబు నాయుడు మొత్తం నీకు నువ్వు మూడు వందల మంది కేసులు పెట్టారంటే మూడు వందల పేర్లు ఇచ్చేస్తాడు. అంటే అరాచకాలు చేసే వ్యక్తికి ఆదర్శంగా పరిపాలించే వ్యక్తికి తేడా ఇక్కడే మనకి చాలా స్పష్టంగా కనపడుతుంది. ఇవన్నీ శాంతి భద్రతలతోటి ఆడుకొని మొత్తం సజ్జల రామకృష్ణారెడ్డిని పెట్టి హోమ్ మినిస్టర్లని డమ్మీల్ని చేసి హోమ్ మినిస్టర్లు చేయాల్సిన పని అంతా సజ్జల రామకృష్ణారెడ్డి చేస్తూ పరిపాలన సాగించిన జగన్మోహన్ రెడ్డికి ఈ రోజున మీరు మీరు గమనిస్తూ ఉంటే ఆంధ్రప్రదేశ్ హోంమంత్రి వంగలపూడి అనిత ఆమె ఎంత స్వేచ్ఛగా పనిచేస్తున్నారు, పోలీసులతోటి సమీక్షా సమావేశాలు పెడుతున్నారు, ఎక్కడికి వెళ్ళినా పోలీసులతోటి మాట్లాడుతున్నారు, వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకుంటున్నారు, ఏదన్నా కేసు వస్తే ఆ కేసు పూర్వపరాలేంటి తెలుసుకొని చర్యలు తీసుకుంటున్నారు. ఎక్కడ ఎవడైనా సరే ఇదిగో బలానా వాడు నేరం చేశాడు అంటే వాడిని అరెస్ట్ చేసి నాకు రిపోర్ట్ చేయండి అని చెప్తున్నారు. అంతకుముందు హోమ్ మినిస్టర్లు ఇది చేశారా? ఇటువంటి ఇటువంటి ఆదేశాలు ఇచ్చింది మనం ఎక్కడన్నా చూసామా?
అంటే హోం మంత్రుల్ని డమ్మీలుగా పెట్టుకున్నాడు. తెర వెనక నుంచి మంత్రాంగం నడిపిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇక్కడ మొత్తం దాపరికం లేకుండా ట్రాన్స్పరెన్సీ తోటి పరిపాలిస్తున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఇక్కడ ఈ మొత్తం నేరాలు అవన్నీ ఇవన్నీ చెప్తూ ఆయన చాలా నిజంగా ఇంకొక సందర్భంలో ఆయన చాలా చెల్లించిపోయాడు. రఘురామకృష్ణరాజు విషయం చెప్తూ ఆ కాళ్ళ మీద కొట్టి, అంటే సుప్రీంకోర్టు ఆయనకి బాసటగా నిలిచింది కాబట్టి ఆయన బతికి బయటపడ్డాడు అన్న విషయం చెప్తూ కూడా చాలా ఆయన కూడా చాలా ఇదయ్యాడు. ఇంకొకటి, ఇప్పుడు ప్రస్తుతం మంత్రి, మున్సిపల్ వ్యవహారాల శాఖ మంత్రి నారాయణని, ఆయన్ని వాడెవడో టెన్త్ క్లాస్ పేపర్ లీక్ చేశాట. అసలు నారాయణ కాలేజీలతో సంబంధం లేని నారాయణ, ఈయన ఎప్పుడో కాలేజీల ఫౌండర్ ఆయన, ఈయనకి కాలేజీలకి సంబంధం లేదు. ఈయన్ని ఈయన కుటుంబ సభ్యులందరినీ పోలీసులు వేధించారు. ఈ విషయం కూడా, అంటే ఇటువంటి విషయాలన్నీ కూడా చెప్పటం వల్ల ఏమవుతుంది అంటే మొత్తం జగన్మోహన్ రెడ్డి అకృత్యాలన్నీ కూడా ప్రజలకి గుర్తు చేసినట్టు అవుతుంది. ప్లస్ పోలీసులు, ఇందులో ప్రధాన పాత్ర పోలీసులది కూడా. ఆ రోజున ఉన్న ఎస్పీలు అంత ఒక ఒక దాదాపుగా సగం పైగా జిల్లాలకి రెడ్లు ఉండేవాళ్ళు ఎస్పీలు. వాళ్ళు కేవలం జగన్మోహన్ రెడ్డి అట్లా చెప్తే అట్లా వినేవాళ్ళు. మరి ఈరోజు పరిస్థితి అట్లా ఉందా? ఎస్పీలకి ఎస్పీలకి బలానా ఎస్పీని మా దగ్గర పెట్టండి అని సీఎం ఏమైనా చెప్పాడా? డిప్యూటీ సీఎం ఏమైనా చెప్పాడా? ఎక్కడా లేదు. వాళ్ళు ఆటోమేటిక్గా వాళ్ళు రిక్రూట్ అవుతున్నారు వాళ్ళ అర్హతను బట్టి. వాళ్ళు తప్పు చేయటానికి అవకాశం లేకుండా సిస్టమ్ని బిల్డ్ చేస్తూ ఉన్నారు. ఇది ఇప్పుడు జరుగుతున్నది. అందుకనే శాంతి భద్రతల శాంతి భద్రతల్ని కాపాడటంలో జగన్మోహన్ రెడ్డి పూర్తిగా విఫలం చెందాడు. ఇప్పుడు శాంతి భద్రతల్ని పరిరక్షించటం వల్ల జగన్మోహన్ రెడ్డి స్వేచ్ఛగా వినుకొండ లాంటి ప్లేసులకి వెళ్ళగలుగుతున్నాడు. ఈ మొత్తం ఈ ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో సఫరర్స్ ఎక్కువ మంది ఉన్నారు, బెనిఫిషరీస్ తక్కువ మంది ఉన్నారు. బెనిఫిషరీస్ ఎవరు? జగన్మోహన్ రెడ్డి, భారతిరెడ్డి, అవినాష్ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, విజయసాయి రెడ్డి, why YV Subbareddy, Peddireddy Ramachandra Reddy, Peddireddy Mithun Reddy, వీళ్ళే బెనిఫిషరీస్. ఈ రోజున ఇప్పుడు ప్రస్తుతం బెనిఫిషరీస్ అంటే మొత్తం ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ బెనిఫిషరీస్. ఇది ఒక్కటే తేడా. ఈ తేడా చెప్పటానికే చంద్రబాబు నాయుడు శ్వేతపత్రాలు ఇస్తున్నాడు.
Right sir, thank you so much.
నమస్కారం.